భారతదేశ చరిత్రలో ప్రప్రథమంగా విప్లవాత్మకమైన TSbPASS చట్టాన్ని తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చింది. TSbPASS చట్టం ప్రకారం 75 చదరపు గజాలలోపు స్థలంలో 7 మీటర్ల ఎత్తు వరకు నిర్మించే నివాస భవనాలకు ఎలాంటి అనుమతులు అవసరం లేదు. ఆ నిర్మాణదారులు ఆన్లైన్లో TSbPASS web పోర్టల్లో నామమాత్రంగా 1 రూపాయి టోకెన్ ఫీజు చెల్లించి భవన నిర్మాణ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ పొందవచ్చు. 75 చదరపు గజాల నుండి 600 గజాల స్థలంలో 10 మీటర్ల ఎత్తులోపు కట్టుకునే నివాస భవన నిర్మాణాలకు నిర్మాణదారులు కేవలం TSbPASS web పోర్టల్లో దరఖాస్తు పెట్టుకుంటే చాలు. స్వీయ ధృవీకరణ ఆధారంగా అప్పటికప్పుడు ఇంటి నిర్మాణ అనుమతులు పొందవచ్చు. 600 గజాల పైన 10 మీటర్ల కన్నా ఎత్తులో నిర్మించే అన్ని రకాల భవన నిర్మాణాలు లేదా లేఅవుట్ల అనుమతులకు నిర్మాణదారులు ఎన్ఓసి కోసం ఇతర శాఖలను సంప్రదించాల్సిన అవసరం లేదు. నెలల తరబడి అనుమతుల కోసం వేచి చూడాల్సిన అవసరం అసలే లేదు. కేవలం ఒకే చోట ఆన్లైన్లో TSbPASS web పోర్టల్లో దరఖాస్తుదారుడు అవసరమైన పత్రాలు జతపరుస్తూ దరఖాస్తు పెట్టుకుంటే కేవలం 21 రోజుల్లో సింగిల్ విండో పద్ధతిలో అనుమతులు పొందవచ్చు. స్వీయ ధృవీకరణ ఆధారంగా జారీ చేసిన అన్ని అనుమతులకు తదుపరి తనిఖీ జరుగుతుంది. భవన నిర్మాణ అనుమతులను సులభతరం చేసే ఈ TSbPASS చట్టం ద్వారా తెలంగాణ రాష్ట్రంలోని 33 జిల్లాల్లో ఉన్న 13 మున్సిపల్ కార్పొరేషన్లలో 128 మున్సిపాలిటీల్లో ఉన్న దాదాపు 80% పైగా దరఖాస్తుదారులకు త్వరితగతిన లబ్ధి చేకూరనుంది. విప్లవాత్మకమైన సంస్కరణలతో తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన TSbPASS చట్టం భవన నిర్మాణ రంగం పురోభివృద్ధికి ఎంతగానో తోడ్పడుతుంది. మున్ముందు దేశంలోని అన్ని రాష్ట్రాలకు ఒక ఆదర్శం కాబోతోంది. భవన నిర్మాణదారులారా, TSbPASSని ఉపయోగించి మీకు అవసరమైన అనుమతులన్నిటినీ అవినీతిరహితంగా నిర్ణీత వ్యవధిలో పొందండి. బంగారు తెలంగాణ నిర్మాణంలో భాగస్వామ్యం అవ్వండి.